వాడైతే చూడండి అరటి గెలను నరికాడు. చూడండి అరటి గెలను అయితే మొత్తం గబ్బిలాలు అయితే తినేస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు అరటి తోటకైతే బయలుదేరేసాం.
మేమైతే అరటి గెల్ల వెతుకుతున్నాం ఫ్రెండ్స్, ఎక్కడుందో తెలియట్లేదు. మొత్తం గెల్ల మొత్తం పండిపోయింది అని అన్నారు మా వాళ్ళు. మొత్తానికి అరటి గెల్ల అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఇదిగో రండి, ఇక్కడ ఉందన్నమాట. గెల్ల గెల్ల మొత్తం పండిపోయింది. కొంచెం తుప్పలు దాటాల్సిందే జాగ్రత్తగా. వామ్మో. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఎలుకలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తానికి అయితే అరటి గెల్ల కానీ పాపం మొత్తం ఎలుకలు తినేస్తున్నాయి.
ఆరినే మొత్తం ఎలుకలు తినేస్తున్నాయి.
ఒకే ఒక అరటి గెల్ల పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. నాకైతే ఇంకో చెట్టు కనిపించింది, మా వాడైతే చూడకుండా వెళ్ళిపోతున్నాడు అనమాట. చూస్తే చూస్తే చూడండి, ఇదిగో ఇంకొకటి అనమాట. ఇక్కడ కూడా ఎలుకలు మొత్తం గబ్బిలాలు అనమాట, మొత్తం తినే.
రెండో గెలను కూడా మావాడైతే నరికేసాడు. ఈ గెలను కూడా చూడండి ఈ విధంగా అయితే తినేస్తున్నాయి మొత్తం గబ్బిలాలు అనమాట.
మేమైతే ఒక గెల్ల కోసం వచ్చాము, కానీ ఇక్కడ వస్తే ఇదిగో చూడండి రెండు అయితే దొరికాయి.
కానీ రెండు దొరికాయి, ఒకటి ఎలుకలు ఒకటి పిల్లి.
గబ్బిలాలు అయితే మొత్తం తినేసాయి ఫ్రెండ్స్. ఇదే మా అరటి తోట చూడండి. అరటి గెల్ల నరికేసి అయితే ఇంటికైతే వెళ్తున్నాము.
ఇదైతే సోలు ఫ్రెండ్స్ చూడండి పండుతుంది. ఇక్కడైతే కళ్ళం అయితే చేస్తాము. మా అన్నయ్య వాళ్ళైతే అయితే తవ్వుతున్నాము. అక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి తీసుకురండి అనేసి అన్నారు. అందుకే మేమైతే కొన్ని వస్తువులు అక్కడ నుండి తీసుకుని వెళ్తున్నాము. మా వాడైతే ఆ రెండు అరటి గెలలు చూడండి ఎలా పట్టుకున్నాడు.
అరటి గెల్ల
పడేస్తే చూడండి నా రియాక్షన్ ఎలా ఉంది. గెలలు పట్టేసి ఇంటికైతే బయలుదేరేసాము. ఇవైతే మొక్కజొన్న పిక్కలండి చూడండి. ఈ విధంగా అయితే ఇంట్లో పోస్తున్నాము. అక్కడ నుండి మళ్ళీ గరువుకైతే బయలుదేరేసాం. అల్లం అయితే మా వాళ్ళు అక్కడ తవ్వుతున్నారు. ఇవైతే మొక్కజొన్నలు చూడండి చెట్లోనే ఎండిపోయి ఉన్నాయి. ఇవే ఫ్రెండ్స్ అల్లం చూడండి మొత్తం అయితే కుళ్ళిపోతున్నాయని చెప్తే మేమైతే కొన్ని అల్లం అయితే తవ్వుతున్నాము. ఈ సంవత్సరం అయితే వర్షం అయితే అస్సలు తగ్గకపోవడంతో
అల్లం నాటిన గరువు దగ్గర అయితే ఊట నీరు తేలిపోవడంతో అల్లం అయితే మొత్తం కుళ్ళిపోయింది.
మార్నింగ్ అయితే రెండు బస్తాలు అయితే తవ్వేము. మరిన్ని వీడియోల కోసం మా పేజీని ఫాలో చేయండి.